హాయ్ ఫ్రెండ్స్, ఇంతకీ ఏంటి ఏం చేస్తున్నామని అనుకుంటున్నారా? రేపు మా ఆఫీస్లో వచ్చేసి దసరా సెలబ్రేషన్ చేసుకుంటున్నారనమాట,
నిజంగా ఈ వీడియోలో చూసా మూటలు మూటలు ఉన్నట్టున్నాయి. గిఫ్ట్ ప్యాకెట్ ఉన్నట్లేవు, ఏంటో మూటలు కడుతున్నట్లున్నాయి.
అయితే అందులో వచ్చేసి మాకు రేపు ఆఫీస్లో
వాళ్ళ మాటలు ఏం పట్టించుకోమాకని చెప్పాను కదా.
డ్యాన్స్ డ్యాన్స్ పోటీలు ఉన్నాయి. తర్వాత గేమ్స్ ఆడిన వాళ్ళకి, డ్యాన్స్ చేసిన వాళ్ళకి రేపు మా ఆఫీస్లో గిఫ్ట్లు ఉన్నాయన్నమాట. అందుకోసమని మేమందరం అంతా కూర్చొని బిజీ బిజీగా గిఫ్ట్ ప్యాకెట్ చేస్తున్నాం అనమాట.
ఏ బాబు,
ఎవరి కొద్ది వాళ్ళం ఎవరికి బిజీ బిజీగా ఎవరికి నచ్చినట్లు ఎవరికి వచ్చినట్లు వాళ్ళం బిజీ బిజీగా కూర్చొని గిఫ్ట్ ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. చూడాలి రేపు ఎవరికి వస్తాయో, ఎవరి చేతికి వస్తాయో ఈ గిఫ్ట్లు అనేది.
ఇవన్నీ గిఫ్ట్లే ప్యాకింగ్ ఏమో కానీ ఇది మాత్రం చాలా డిఫరెంట్గా ఉందమ్మా. ఎవరి చేతికి వస్తుందో ఏమో. ఒక పక్కనేమో వైట్గా తీసుకున్నాడు, ఒక పక్కనేమో గ్రీన్గా తీసుకున్నాడు.
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారనమాట. ఎవరికి వచ్చినట్లు వాళ్ళు గిఫ్ట్ ప్యాకెట్లు చేసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఆఫీస్లో దసరా సెలబ్రేషన్ ఇంకా బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకునేటోళ్ళు ఉంటారు కదా, మీరు కూడా మీ ఆఫీసులలో ఇలా ఎంజాయ్ చేస్తున్నట్టయితే నా ఛానల్ని మీరు నా ఛానల్లో కామెంట్ చేయండి. ఇంకోటి, ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సరేనా?
ఇప్పుడు అరేంజ్ చేస్తాను నేను, చాలా కష్టపడి.
ఇంకా అన్నీ అయిపోయిందనమాట. ప్యాకింగ్ అయిపోయింది,
అయిపోయినాయి మొత్తం.
పెద్ద అడుగు లోపల పెట్టు.
మొత్తం గిఫ్ట్ ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా అన్నీ లోపల సర్దుతున్నాం మేము.
ఎన్ని కొనుక్కొచ్చారు మొత్తం?
ఇంకా రేపు మా ఆఫీస్లో వచ్చేసి ఎంత ఎంజాయ్ చేస్తారో చూడాలి.
ఎన్ని తెచ్చిండ్రు రవి?
చూసి ఆ వీడియోస్ కూడా రేపు మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను.
ఎన్ని తెచ్చిండ్రు?
మీరు కూడా మాలాగే దసరా సెలబ్రేషన్ ఇంకా బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకొని బాగా ఎంజాయ్ చేయండి.
ఆ? రేపు పెద్దవన్నీ ఇచ్చేయండి.
సుప్రజ, ప్రమోషన్ నీకు.
అమ్మా చెప్పండి. ప్రమోషన్ కాదు కానీ, కాదు కాదు అమ్మా చెప్పేది విను.
ఇంకా మేము కూడా గిఫ్ట్ ప్యాకెట్లు ఎలా చేసామని చూడండి. ఎవరికి వచ్చినట్టు వాళ్ళు హడావిడిగా హడావిడిగా చేసేసామన్నమాట.
ఆడితేనే ఇచ్చారా, ఆడకన్నా ఇచ్చారా? గేమ్లో ఆడితేనే ఇచ్చారా, ఆడకపోయినా ఇచ్చారా?
ఆడితేనే ఇస్తారు, లేదా డాన్స్ చేస్తే ఇస్తారు.
అన్న టేప్ కట్ చేయాలి.
నువ్వేం చేస్తావు ఏడుకొండలు? డ్యాన్స్ చేస్తావా, ఆడతావా?
మనం ఆడతాం వెనకాల
ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్
స్టేజ్ వెనకాల.
కుర్చీలు వెనకాల.
చేయండి. Bye bye.
Okay, నువ్వు గ్రేడ్ అబ్బా.